Hi friends, welcome to my channel Yaminivlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. పిల్లలు అయితే కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. నేను ఇక్కడైతే పరోటా చేస్తున్నానండి. అంటే ఇంట్లో చేసినవి కాదులేండి, అవి మా అదే గ్రాసరీ షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాను అనమాట. ప్యాకెట్ వచ్చేసి 100 రూపాయలు ఎంతో, 5 ఉంటాయి. ఇంకా దానికైతే నేను కాంబినేషన్గా చారు అయితే చేశానండి. ఇంకా పొద్దున్నే పిల్లలకి బ్రేక్ఫాస్ట్ చేద్దామని చెప్పేసి, అంటే 2 డేస్ అయిందనమాట తెచ్చి, ఇంకా పాడైపోతాయి, ఎక్స్పైర్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా పిల్లలు కూడా అడుగుతున్నారు. అందుకని నేను ఇక్కడ చారువ అయితే చేసేసి పొద్దున్నే వేడివేడిగా పరోటా అయితే కాల్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. అంటే పొద్దున్నే కదా అనుకోవచ్చు మీరు, కాకపోతే వాళ్ళకి ఇష్టం అండి. ఇంకా 2 రోజుల నుంచి అడుగుతున్నారు. ఇంకా ఒక్కొక్కటైతే వేసి ఇచ్చాను అనమాట. అవి తినేసి ఇంకా వెళ్ళిపోతారు కాలేజీకి రెడీ అయ్యి. మా అమ్మాయికి అయితే ఇంకా జడయ్యాలి, తలస్నానం చేసి వచ్చింది, ఇంకా ఆరలేదు. అందుకని ఈ లోపలైతే ముందు టిఫిన్ పెట్టేసాను అనమాట. ఇక్కడైతే వాళ్ళు టిఫిన్ చేసేస్తున్నారు. బాగుంటుందండి ఇలా చేస్తే, చార్వా చేసి కనుక మనం పరోటాలు కాల్చుకున్నామంటే చాలా బాగుంటుంది. అందుకని నేనైతే ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటాను అనమాట. అవి తెచ్చేసుకొని, పరోటా అంటే ప్రాసెస్ ఎక్కువ కదా, మనం చేయాలన్నా కూడా తొందరగా అవ్వదు. అందుకని ఇలా కొనేసుకొని అప్పుడప్పుడు ఇలా చార్వా చేసి పెడతాను అనమాట. పిల్లలైతే ఇంకా రెడీ అయిపోయారు, జడ కూడా వేసేసాను. ఇవాళ ఏదో ఎగ్జామ్ ఉందంట, సర్లే అని చెప్పి ఇంకా ఆల్ the best చెప్పాను. వాళ్ళైతే ఇంకా వెళ్ళిపోయారు కూడా. వాళ్ళు వెళ్ళేసరికి కరెక్ట్గా టైం అయితే 8 అయిందండి. ఇంకా నేను కాసేపు కూర్చొని ఒక 5 మినిట్స్ తర్వాత అయితే కర్టన్స్ అవన్నీ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అనమాట. పోయిన వారం నేను చేసుకోలేదండి పూజ శుక్రవారం రోజు, ఎందుకంటే కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, దానివల్ల అయితే చేసుకోలేకపోయాను. ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ అయితే చేసుకుందాం, నెక్స్ట్ వారం అన్నా చేసుకుందాం అని చెప్పేసి అన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. బెడ్షీట్లు అవన్నీ ముందే క్లీన్ చేసేసాను, ఇంకా ఇవి కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లు అవి క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ వీక్ కన్నా ఇంకా పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా అదండి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేస్తున్నాను. కర్టన్సే ఉన్నాయండి చాలా, ఇంకా అన్ని రూమ్స్లో తీసేసి ఇక్కడైతే వేసేస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా ఫ్రెష్ అవ్వాలి, ఇంకా ఇల్లు అవి చేసుకొని గిన్నెలు ఉంటే తోమేసుకొని నెక్స్ట్ అయితే ఇక ఫ్రెష్ అయ్యి వంట అయితే చెయ్యాలి. అంటే గిన్నెలు ఏం లేవులేండి, నైటే బాగా అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు టిఫిన్ చేసినవి ఉన్నాయి కదా, చార్వా చేసినవి అవి ఉంటాయి కదా, ఇంకా అవైతే క్లీన్ చేసేసుకొని ఇల్లు అవి ఊడ్చేసుకొని ఇంకా తర్వాత అయితే వంట చేద్దాంలే అనుకుంటున్నాను. ముందైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను అనమాట.
ఇంకా టిఫిన్ అయితే చేయలేదండి నేను. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే పనులు చేసుకొని మా వారైతే బయటికి వెళ్ళారనమాట, ఇంకా రాలేదు. ఆయన వచ్చాక చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఆయన వచ్చిన తర్వాత టిఫిన్ అయితే చేసేసాము. ఆ తర్వాత ఇంట్లో పని అంతా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అయితే నేను స్నానం చేసి వచ్చేసాను అనమాట. ఈరోజు క్యారెట్ బీన్స్ ఫ్రై చేస్తున్నానండి. అలాగే చారు పెట్టాను అనమాట. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే తాలింపు వేసేస్తున్నాను. క్యారెట్ బీన్స్ అయితే ముందుగానే లైట్గా ఉడకబెట్టుకొని పెట్టుకున్నానండి, పసుపు ఉప్పేసి. అంటే ఎక్కువ వాటర్ పోయకుండా కొంచెం ఎగిరిపోయేటట్టుగా కొంచెం వేసుకోవాలి, లేదంటే మనకి దాంట్లో ఉన్న విటమిన్స్ ఇవన్నీ పోతాయి కదా. అందుకని ఎక్కువ నీళ్లు పోసుకోకుండా లైట్గా కొంచెం నీళ్లు పోసి ఉప్పు పసుపు వేసి ఉడికిచ్చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఇక్కడ తాలింపు వేసేసుకొని ఫ్రై చేసేస్తున్నాను. చారు కూడా ఒక పక్కన పెట్టేశాను, అదైతే చూపించలేదండి, మరుగుతూ ఉంది. ఇంకా రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నాను కదా, అది కూడా ఇంకా వెలిగిచ్చేసుకుంటున్నాను. వెలిగిచ్చేసాను. ఇంకా అది విజిల్ వస్తే అయిపోతుంది. ఇంక ఇక్కడైతే చిన్నులపాయ దంచి వేసుకుంటున్నాను, తాలింపు వేసుకుంటున్నాను అనమాట ఫ్రైకి. చారు కూడా మరిగిన తర్వాత అయితే తాలింపు వేసుకుంటాను. ఇలా క్యారెట్ బీన్స్ ఫ్రై చేసినప్పుడు కొంచెం కొబ్బరి తురుము వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి లాస్ట్లో. నా దగ్గర అయితే లేదనమాట, అందుకని నేనైతే వేయట్లేదు, మామూలుగానే చేసేస్తున్నాను. కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా క్యారెట్ కూర ఒకటే కాకుండా ఇలా బీన్స్ కూడా కలిపి వండితే ఇంకా బాగుంటుందని చెప్పి ఇలా అయితే చేస్తాను అనమాట. తాలింపు అయితే వేగిపోతుంది. ఆ తర్వాత అయితే ఉడకబెట్టిన క్యారెట్ బీన్స్ అయితే వేసేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి ఫస్ట్. అది వేగిన తర్వాత క్యారెట్ బీన్స్ వేసుకొని ఇక్కడ గిన్నె కూడా పడిపోయిందనమాట హడావిడిగా చేస్తుంటే. ఇంకా ఇక్కడ ఉల్లిపాయలు వేగిన తర్వాత అయితే క్యారెట్ బీన్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరందరూ మా శ్రావణ మాసం క్లీనింగ్స్ అన్నీ అయిపోయినాయండి. నాకైతే ముందు ఇలా కుదరలేదు కాబట్టి నేను నెక్స్ట్ వీక్కి క్లీనింగ్ అవి చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇల్లు అవి తుడిచేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మళ్ళీ పూజకు ముందు రోజు అయితే మళ్ళీ ఇంకోసారి తుడుచుకొని అప్పుడైతే పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే చాలా పండగగా అనిపిస్తుంది కదండి. అంటే ప్రతి వారం పండగలాగే ఉంటుంది. వరలక్ష్మి వ్రతం ఒకటే కాదు, ప్రతి శుక్రవారం కూడా పండగ వాతావరణం ఉంటుంది కదండి. నాకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇంకెక్కడైతే క్యారెట్ బీన్స్ అయితే వేసేసుకుంటున్నాను. పసుపు ఉప్పు వేసి కాసేపు వేగనిస్తే, అంటే పెద్దగా ఫ్రై ఏమి అవసరం లేదండి, ఎందుకంటే ఇవి ఆల్రెడీ ఉడికే ఉన్నాయి కదా. ఇంకా ఉప్పు కొంచెం పసుపు వేసేసుకొని కాసేపు వేగనిచ్చిన తర్వాత కారం వేసేసుకోవచ్చు. ఇంకా చారు కూడా మరిగిపోతుంది అనమాట. అదైతే తాలింపు వేసుకోవాలి.
పొద్దునుంచి క్లీనింగ్ పనులు పెట్టుకుంటా కొంచెం అయితే లేట్ అయిపోయిందనమాట క్యారేజ్ ఇవ్వడానికి. అంటే లేట్ అయిపోద్దేమోనని చెప్పేసి ఇంకా హడావిడిగా చేసేస్తున్నాను అనమాట. బట్టలు అయితే 2 ట్రిప్పులు వేసాను. కటన్లో ఒకసారి, అలాగే ఇంట్లో మామూలు రోజువారీ బట్టలు ఉంటాయి కదా అవైతే ఒకసారి వేసాను. అవైతే ఆరేయాలి. ఇంకా లేట్ అయిపోద్దేమోనని ఇంకా నేను హడావిడిగా అయితే వంట చేసేసుకుంటున్నాను. మార్నింగ్ ఎర్లీగా లెగుద్దాం అనుకుంటానండి, నైట్ పడుకునే ముందు పనులన్నీ తొందరగా అవుతాయి కదా, హడావిడి పడే పని ఉండదని. కాకపోతే లేసేటప్పుడు మాత్రం లెగమనమాట. కొంచెం ఒక 5ంటికి అలా లేస్తే పనులన్నీ తొందరగా అయిపోతాయి, హడావిడి కూడా ఉండదు. కాకపోతే ఆ టయానికి లెగలేకపోతున్నాను. రాత్రిపూట కొంచెం లేట్ అయిపోతుంది పడుకునేసరికి. ఇంకా ఫోన్లు చూస్తూ ఉన్నామంటే ఇంకా టైం కూడా తెలియదు అనమాట నైట్ టైము. ఇంకా తెల్లారి లేసేసరికి లేట్ అయిపోతుంది. నేను రేపు నుంచి 5ంటికి లెగుద్దాం అనుకుంటున్నాను, ఏమవుతుందో చూడాలి. ఇంకా చారు కూడా మరిగిపోయింది, తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఏం లేదండి, కొంచెం ఎండుమిరగాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసి తాలింపు అయితే వేసేసుకుంటున్నాను. ఇంకా రోజు అయితే తొందరగా లేచి వాకింగ్కి అయితే వెళ్ళాలి. కొన్ని రోజులు అయితే వెళ్ళాను, మళ్ళీ మానేసాను అనమాట. ఒకరోజు బ్రేక్ పడిందంటే చాలు, ఇంకా తర్వాత రోజు నుంచి బద్ధకం వచ్చేస్తుంది. ఎందుకైనా మంచిది, ఇంకా తొందరగా లెగటమే మంచిది అనుకుంటున్నాను నేను. తొందరగా లెగాలని అనుకుంటున్నాను రేపటి నుంచి, ఏమైద్దో చూడాలి. ఇంకెక్కడైతే ఇంకా తాలింపు వేగిపోయింది, ఇంకా చారు అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకెక్కడైతే వంట కూడా అయిపోవచ్చింది. ఇంకా క్యారెట్ ఫ్రై అయితే అయిపోతే కారం వేస్తే అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే క్యారేజ్ ఇచ్చేయాలి. ఫ్రెండ్స్, మీరందరూ శ్రావణ మాసానికి అయితే చీరలు కొనుక్కున్నారా? నేనైతే ఇంకా కొనుక్కోలేదండి. అంటే అమ్మవారికి పెట్టుకోవడానికి అయితే ఇంకా కొనుక్కోలేదు, ఇంకా కొనుక్కోవాలి. లాస్ట్ ఇయర్ అయితే బాగా చేసుకున్నాను అనమాట. ఈ ఇయర్ అయితే బాగా గోల్డ్ రేట్లు కూడా పెరిగిపోయినాయి కదా. మాకైతే రూపు ఉంటుంది. ఆ రూపు మరి ఈసారి చేస్తారో లేదో కూడా తెలియదు. మా వారు చేసేది బంగారు పనే కాబట్టి ఆయన రూపులు కూడా చేస్తూ ఉంటారు. ఈసారి మరి గోల్డ్ రేట్ చాలా ఎక్కువగా ఉంది కదండి, పనులు కూడా తక్కువగా ఉన్నాయి. ఈసారి ఎలా చేసుకుంటానో ఏమో చూద్దాం, ఉన్నంతలోనే చేసుకోవాలి కదా. శారీ అయితే పెట్టుకుంటాను, ఇంకా ప్రసాదాలు అయితే చేసి దేవుడికైతే పెట్టుకుంటాను కాబట్టి ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే రూపు విషయమే కొంచెం గోల్డ్ రేట్ కూడా బాగా పెరిగిపోయింది కదండి, ఇంకా రూపు ఉంటుందో లేదో అని డౌట్ అంతే. ఇంకా వరలక్ష్మి వ్రతం కూడా దగ్గరకు వచ్చేస్తుంది కదా, 8వ తారీఖు అయితే, ఇంకా దాని గురించి అనమాట ఆలోచన. ఇంక ఇక్కడైతే రైస్ కూడా అయిపోయింది, అలాగే కారం కూడా వేసేసుకున్నాను క్యారెట్ ఫ్రైలో. ఇంకా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై అయితే చేసుకొని, ఇంకా తర్వాత అయితే ఇక బట్టలు ఉన్నాయండి, అవి అయితే ఆరేయాలి. తర్వాత కర్టన్స్ కూడా వేసాను కదా, అవి కూడా ఆరేయాలన్నమాట. కొంచెం నేను హడావుడి పడ్డాను కానీ టైం అయితే కొద్దిగా ఉంది, అందుకే ఇంకా కర్రీ ఇంకా ఆపేసి తర్వాత అయితే ఇంకా బట్టలు ఆరేయడానికి అయితే వెళ్ళిపోతున్నాను అనమాట.
అంటే ఇంకా టైం ఉందిలే, ఇప్పుడే క్యారేజ్ సర్దడం ఎందుకులే అని ఇంకా బట్టలు ఆరేసేసిన తర్వాత క్యారేజ్ సర్దిద్దాంలే, ఈ లోపల మా వారు కూడా ఫోన్ చేస్తే వస్తారని చెప్పేసి ఇంకా ముందైతే బట్టలు ఆరేసేస్తున్నాను అనమాట. మొత్తం ఆరేయడానికైతే ప్లేస్ లేదు, అందుకని ఫస్ట్ ఇవి ఆరేసిన తర్వాత కాటన్లు అయితే వేసేస్తాను. అవి తొందరగానే ఆరిపోతాయి కాబట్టి. ఇవి ఇంకా ఈ తొందరగా ఆరాలి కాబట్టి ఇవి అయితే ముందు వేసేస్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే క్లిప్పులు పెట్టేసుకుంటున్నాను. క్లిప్పులు ఇంకా పెట్టలేదనుకోండి, ఇంకా ఆ హోల్స్ ఉన్నాయి కదా గ్రిల్స్కి, దాంట్లోంచి అయితే వెళ్ళిపోయి కింద పడిపోతాయి. ఇంకా లోపలికి ఉంటుందని పేరే కానీ ఆ గ్రిల్స్కి కొంచెం గ్యాప్ రావడం వల్ల కింద అయితే పడిపోతాయి అన్నమాట. అందుకని దానికే పెట్టేస్తున్నాను. కొంచెం స్ట్రాంగ్గా ఉన్న క్లిప్పులు అయితేనే దానికి పడుతున్నాయి కింద గ్రిల్స్కి. ఇంకా అలా అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట, లేకపోతే గాలికి ఎగిరిపోయి ఎక్కడెక్కడో పడిపోతాయి. ఇంకా ఆ తర్వాత అయితే ఇవి నిన్నటి అనమాట, ఇప్పుడు మడతేస్తున్నాను కొంచెం ఖాళీ ఉందని చెప్పేసి. ఇంకా ఇలా తీసుకొచ్చి పరుపు మీద వేసేసానండి నిన్న. ఇంకా అంతే. ఇదైతే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట మా పిల్లలది. వాళ్ళు ఒక్కోసారి ఒక్కో రకంగా పడుకుంటారు, ఒక్కోసారి ఇక్కడ పడుకుంటారు, ఒక్కొక్కసారి మా బెడ్రూమ్లో అలా పడుకుంటూ ఉంటారు అనమాట. అందుకని ఇది నిన్న ఖాళీగా ఉందని చెప్పి ఇక్కడ వేసేసాను. అవైతే ఇప్పుడు ఖాళీ దొరికింది కాబట్టి మడతేసేసుకుంటున్నాను అనమాట. బెడ్షీట్లు అవన్నీ కూడా ఉతికేసాను, అందుకనే అన్నీ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా అన్నీ మడతేసేసుకొని కబోర్డ్లో పెట్టేసుకొని క్యారేజ్ సర్దిచ్చేస్తే మా వారైతే తీసుకెళ్ళిపోతారు. ఇంక ఈరోజైతే పని అయిపోయిందనమాట. ఇంకా సాయంత్రం దాకా అయితే ఏం పనులు ఉండవు అనమాట. పొద్దున కనుక చేసేసుకుంటే సాయంత్రం ఎక్కువ పనులు ఉండవు కాబట్టి ఇంకా పిల్లలు వచ్చిన తర్వాతే అనమాట గిన్నెలు అయితే తోముకోవడం, మళ్ళీ వాళ్ళకి ఏమైనా చేసి పెట్టడం, ఇంకా డిన్నర్కి ప్రిపేర్ చేయడం, ఈ పనులు ఉంటాయి కదా. వంట పని ఒకటే ఉంటుంది, పెద్దగా పెద్ద పనులు ఏమి ఉండవు కాబట్టి మార్నింగే ఆల్మోస్ట్ అన్ని పనులు అయిపోతాయి. ఇంకా అదనమాట. ఇంకా అన్నీ సర్దేసి ఎవరి కబోర్డ్లో వాళ్ళకైతే పెట్టేయాలి. బట్టలు అయితే బాగా చల్లగా అనిపిస్తున్నాయి, అంత ఎండ ఏం రావట్లేదు కదా. ఇప్పుడైతే 4-5 రోజుల నుంచి వర్షాలు అవి ఉన్నాయి కాబట్టి చల్ల చల్లగా ఉంటున్నాయి. అందుకని ముందు రోజే ఇట్లా పడేస్తున్నాను అనమాట. కొంచెం ఫ్యాన్ గాలి కారిన తర్వాత అయితే ఇంకా మడతేసుకొని కబోర్డ్లో పెట్టేసుకుంటున్నాను. అందుకని ఇంకా ఆ తర్వాత అయితే క్యారేజ్ సర్దేసి మా వారికి అయితే ఇచ్చేయాలి. ఇంకా ఎక్కడ సర్దేసుకుంటున్నాను అనమాట. మా పిల్లల బెడ్రూమ్లో మా పిల్లలకి పెట్టేశాను, ఇక్కడైతే మా అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And me friends and family members కూడా షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే కొంచెం కామెంట్ కూడా చేయండి. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.